కావాలనుకుంటారు.
ఈ రోడ్డు చాలండి బాబు, ఇంటి ముందు వద్దు.
ఓకే అండి. పైకి లేపు, పైకి లేపు.
చంటి గారి నాయకత్వం.
ఓకే.
ఓకేనా?
ఓకే. ఒకసారి అలా ఉండండి. ఇటు చూడండి.
నేను ఇక్కడికి వచ్చా చూశాను. మొదలు పెట్ట, మొదలు పెట్ట.
శంకుస్థాపన ఏం అవసరం లేదు.
అదే పాత దాంట్లో లెస్ అమౌంట్ ఉంది. కొంత లెస్ అమౌంట్ దీన్ని కొంచెం అటు జరిపి దాన్ని ఇటు జరిపి ఏదన్నా కొంచెం దగ్గర డిపార్ట్మెంట్కి కూడా లేదు సార్, దాని మీద ఐడియా లేక.
అరటిపళ్ళు గుచ్చేయండి నాన్న.
ఇందులో లెస్ అమౌంట్ ఉంది సార్. కొంత అందులో కొంత తీసి అవతల దాంట్లో కొంత తీసి అట్లా దగ్గర దాకా తీసుకెళ్తే ఆ బ్రిడ్జ్ అప్రోచ్లో కలుపుతాం.
మీకు ఈ రోడ్లు వేయటం మీ అందరికి అవసరమేనా? అవసరం. అలా చేస్తాను. ఇమీడియట్ ఇస్త్రాకేసాక ఒక్కొక్కటి కదా ఒక కూర వేసేది, అన్ని కూరలు ఒకసారి తీసుకొచ్చి చేసేస్తాడా?
ఆకలితో ఉన్నాడు ఎప్పుడే వడ్డిస్తారని చూస్తూ ఉంటారు సార్. ఆకలితో ఉన్నాడు వెనకాల నుంచి వడ్డించుకొచ్చారు
అవును, నువ్వు ఆకలితో ఉన్నావు, మజ్జిగ వచ్చేదాకా ఆగాలి కదా.
ఆగాలంటే ఆకలికి ఆగలేకే కేకలేస్తూ ఉంటారు సార్.
మజ్జిగ మరి మజ్జిగ ఆఖరిని వస్తుంది.
ఇప్పుడు మా పరిస్థితి అదేనండి, మా పరిస్థితి కూడా అదే.
ఒకటిగా అన్ని చేస్తాం. ఇప్పుడు కొన్ని కొన్ని లక్షల మంది తిరుగుతారు ఈ రోడ్డు వెంట. ఈ రోడ్డు వేసాక అందరూ కూడా ఇటు పెడతారు దారి, అయినా కూడా అందుకనే స్ట్రాంగ్గా వేస్తున్నా.
మీరు ఒక్కసారి డ్రైనేజీ కోసం.
వేస్తాను మీకు ఒక్కొక్కటి వేస్తాను, మీకు ఎవరు ఇబ్బంది ఏం పడరు. ఇప్పుడు వీళ్ళంతా ఆనందం చేశారు, మీరు సమస్య చెప్పారు, అందుకే నీళ్ళకి ఫోటో ఇచ్చారు. ఈ రోజున 47, 49 డివిజన్లకు సంబంధించి మరి Bd కాలనీలో రోడ్డు 1,60,00,000 రూపాయలతో మరి గ్రాంట్ ఇదివరకు ఏదైతే పంచాయతీలు కలిసినప్పుడు ఉన్నాయో ఆ గ్రాంట్ అంతా మురిగిపోవడం జరిగింది. ఆ మురిగిపోయిన గ్రాంట్ని మరి ఏదైతే 6 నెలల పాటు తిరిగి మరి ఈ రోడ్డు చాలా అవసరం, ఆ గ్రాంట్ ఆ రోజున పంచాయతీ ఉన్నప్పటికీ కూడా గ్రాంట్ ఇవ్వాలని చెప్పాం. డెఫినెట్గా గ్రాంట్ ఇవ్వడానికి మరి చాలా శ్రమ పడవలసి వచ్చింది. ఇది దీంతో పాటు అలాగే కొత్తూరు ఇంద్రం కాలనీకి కూడా వచ్చినాయి. ఈ రెండు రోడ్లు కూడా ఏదైతే పంచాయతీరాజ్లో ఉన్నాయో ఆ పంచాయతీరాజ్ ద్వారా మరి తెప్పించడానికి మరి అధికారులు కానీ మేము ప్రజానాయకులు కానీ కూడా అందరం కష్టపడ్డాం. ఏలూరు ప్రజలు మరి అదృష్టవంతులనే చెప్పాలి. మరి ఈ రోడ్డు ఈ రోజున మేము మున్సిపాలిటీ ద్వారా వేయాలంటే చాలా కష్టం. ఆ పంచాయతీరాజ్ నిధులు రావటం వల్ల ఈ రోజున 1,60,00,000 రూపాయలతో మరి సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఆనందమే. కానీ ఈ రోడ్డు వేసేసిన తర్వాత ఇంకేంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరింటి ముందుకు వాళ్ళకి రోడ్డు కావాలని డ్రైన్ గత 6 సంవత్సరాల్లో వాళ్ళు ఏవి పని చేయకపోవడం వల్ల ప్రతి సందులో కూడా ఇబ్బంది ఉండటం జరిగింది. కానీ కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది తిరిగే రోడ్లకి ముందు ప్రాధాన్యత ఇస్తూ అవన్నీ కూడా అవటం జరిగింది. అందరికీ కూడా వచ్చే సంవత్సరం కంప్లీట్ 2026 కంప్లీట్ అయ్యే లోపు ఎవ్వరికీ కూడా డ్రైన్ సమస్య కానీ రోడ్డు సమస్య లేకుండా చేసే బాధ్యత మాదని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఎవరికాలు ఆదుర్దాగా ఉంటుంది, మా రోడ్డు మర్చిపోయారేమో అని చెప్పి ఎవరు రోడ్డు మర్చిపోలేదు. పాదయాత్రలో అన్ని రోడ్లు కూడా చూడటం జరిగింది. ప్రతి డ్రైను కూడా రాబోయే రోజుల్లో ఉడాలో కూడా పెట్టి 5 కోట్ల రూపాయలతో మరి ఓన్లీ డ్రైన్స్కి దాంట్లో నుంచి పెడతాం కూడా జరిగింది. డెఫినెట్గా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి అన్ని పనులు కూడా కంప్లీట్ అవుతాయని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం.
ఏదైతే గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారు అధికారంలోకి వచ్చి ఈ సంవత్సరం 2 నెలల కాలంలో అనేక మరి నిధులు తీసుకొచ్చి ఏలూరు నగర అభివృద్ధికి శరవేగంగా మరి పనులు జరిగేందుకు కృషి చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రోజున నాబార్డ్ నిధులు 1,60,00,000 రూపాయలతో రోడ్డుని నిర్మించేందుకు సీసీ రోడ్డుని ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఏలూరు నగరంలో నగర అభివృద్ధి లక్ష్యంగా మరి వివిధ గ్రాంట్లు ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి జనరల్ ఫండ్ కానివ్వండి, అలాగే 15th finance grant కానివ్వండి, అలాగే ఏడా నిధులు కానివ్వండి, పంచాయతీరాజ్ నిధులు కానివ్వండి, మరి ఇవన్నీ కూడా ఎక్కడైతే నిధులు సమకూరుతాయో అవన్నీ కూడా సమకూర్చి మరి ఏలూరు నగర అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. సీసీ రోడ్లు, డ్రైన్లు కానివ్వండి, ఏదైతే ప్రజలందరూ కూడా మరి గతంలో ఆయన ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నీ కూడా ప్రయారిటీ ప్రకారం ఏలూరు నగర అభివృద్ధిని మేమందరం కూడా కృషి చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నగర ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ నగర అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.